ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్పై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవల ఒక ప్రముఖ వార్తాపత్రిక ఈ వాదనలకు బలం చేకూరుస్తూ ఒక కథనాన్ని ప్రచురించింది. ఈ కార్యాలయంలో గత ఎనిమిది నెలలకు పైగా సబ్ రిజిస్ట్రార్ లేకపోవటం గమనార్హం. ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్గా వ్యవహరిస్తున్న వ్యక్తి అన్నీ తానై నడిపిస్తున్నారని, ఇక్కడ ఏ పని జరగాలన్నా డబ్బులు చేతులు మారాల్సిందేనని పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. ఇతని వ్యవహార శైలిపై స్థానికుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. త్వరలో ఈ కార్యాలయానికి పూర్తిస్థాయిలో సబ్ రిజిస్ట్రార్ని నియమించాలని స్థానికులు కోరుకుంటున్నారు.